Fact number 1.
చిరుతపులి తర్వాత నేల మీద అత్యంత వేగంగా పరిగెత్తగలిగే జంతువు ప్రోంగ్ హార్న్ యాంటెల్. ఇది గంటకు 88 నుండి 97 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది.
Fact number 2.
దోమలు మిమ్మల్ని కుట్టి రక్తం మాత్రమే తాగవు, అవి ఎగిరి వెళ్ళేటప్పుడు మీ చర్మం మీద పాస్ పోసి వెళ్తాయంట.
Fact number 3.
Samsung company mobile ఫోన్స్ను మాత్రమే కాదు, ఆయుధాలను కూడా తయారు చేస్తుంది.
Fact number 4.
పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కిండర్ జాయ్ను అమెరికా, కెనడా మరియు ఆస్ట్రేలియాలో బ్యాన్ చేశారు. ఇది పిల్లల ఆరోగ్యానికి హాని చేస్తుందని బ్యాన్ చేశారు.
Fact number 5.
రీసెంట్గా అమెరికన్ కాలేజీ వాళ్ళు పోర్నోగ్రఫీ క్లాసెస్ను స్టార్ట్ చేశారంట. అయితే ఆ వీడియోస్ను టీచర్స్ మరియు స్టూడెంట్స్ కలిసి చూస్తారంట.
Fact number 6.
ఒక సర్వే ప్రకారం మీ బాత్రూంలో ఉండే బ్యాక్టీరియా కన్నా మీరు వాడే మొబైల్ ఫోన్ పైనే ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందంట.
Fact number 7.
ఒక టీ స్పూన్ మట్టిలో సుమారుగా 100 మిలియన్ నుండి 1 బిలియన్ బ్యాక్టీరియా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.